ఏపీలో ఈ మధ్య బంగారు గనులు వరుసగా బయటపడుతున్నాయి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహించిన అన్వేషణలో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. కర్నూలు జిల్లాలో బంగారు నిక్షేపాలు ఉన్నట్లు గుర్తించారు. జిల్లాలోని ఆస్పరి మండలంలో గనులను గుర్తించినట్లు సర్వే అధికారులు వెల్లడించారు. ఈ ప్రాంతంలో గోల్డ్ నిల్వలు, నాణ్యత ఎంత విస్తీర్ణంలో ఉన్నాయనే అంశాలను పూర్తి స్థాయిలో గుర్తించేందుకు సమగ్ర సర్వే అవసరమని సర్వే అధికారులు అభిప్రాయపడ్డారు. దీనిపై ఆ ప్రాంతవాసులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. మహిళా సాధికారత కోసం ఖమ్మం జిల్లాలో కొందరు మహిళా ఉపాధ్యాయులు సరైన నిర్వచనం పలికారు. ఫ్రీగా వస్తే చాలు ఏదైనా సరే వాడేద్దాం అనుకోకుండా స్వచ్ఛందంగా ఫ్రీ బస్సు టికెట్ సర్వీసును వాడుకోకూడదని, ఈ సౌకర్యాన్ని పేద మహిళలకే పరిమితం చేసి ఉద్యోగం చేసుకునే తాము టికెట్ తీసుకుని మాత్రమే ప్రయాణించాలని నిర్ణయించుకున్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సౌకర్యాన్ని గురించి అందరికీ అవగాహన కల్పిస్తూ తమ కాంప్లెక్స్ మీటింగ్ ద్వారా తెలియజేశారు. టీఎస్ఆర్టీసీ భవిష్యత్తు కోసం ఆటో కార్మికులకు ఉపాధినిస్తూ వారి కుటుంబాలకు ఆసరాగా ఉందామని మహిళా ఉపాధ్యాయులు నిర్ణయం తీసుకోవడం ప్రశంసనీయమని పలువురు కొనియాడారు. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ స్నేహితుడిగా కేశవ పాత్రలో నటించిన జగదీష్ బండారి ఇటీవల అరెస్టైన విషయం తెలిసిందే. ఇటీవల ఆయన గర్ల్ ఫ్రెండ్ ఆత్మహత్య చేసుకోవడంతో నిందితుడిగా అనుమానిస్తూ 2 వారాల క్రితం హైదరాబాద్ పంజాగుట్ట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో భాగంగా జగదీష్ బండారి సంచలన విషయాలు బయటపెట్టాడు. 5 ఏళ్ల క్రితం ఒక యువతితో పరిచయం ఏర్పడిందని, అయితే ఈ మధ్య తాను వేరే అబ్బాయితో తిరుగుతుండడం మనస్తాపాన్ని కలిగించిందని చెప్పాడు. గత నెల 27వ తేదీన అమ్మాయి వేరే అబ్బాయితో కలిసి ఉండటం ఫోటోలు తీశానని, ప్రేమిస్తే నన్నే ప్రేమించాలి, నా మాట వినుకుంటే సోషల్ మీడియాలో ఫోటోలు షేర్ చేస్తానని ఆమెను బెదిరించినట్లు జగదీష్ తాను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. దీంతో పోలీసులు అతడిని రిమాండ్కు తరలించారు. జనసేన పార్టీ నేత కొనిదెల నాగబాబు వివాదంలో చిక్కుకున్నారు. ఇప్పటికే ఆయనకు తెలంగాణలో ఓటు ఉండగా ఏపీలో కూడా దరఖాస్తు చేసుకున్నారంటూ అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆరోపిస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఖైరతాబాద్ నియోజకవర్గంలోని పోలింగ్ బూత్ 168లో నాగబాబు, ఆయన భార్య, కుమారుడు ఓటు వేశారని, మంగళగిరి నియోజకవర్గం వడ్డేశ్వరంలో కొత్త ఓటు కోసం ఫారం 6తో దరఖాస్తు చేసుకున్నారంటూ కొన్ని ఆధారాలను వైసీపీ పార్టీ పోస్ట్ చేసింది. కొనిదెల నాగబాబు చేసిన ఘనకార్యం ఏం ప్యాకేజ్? మ్యారేజ్ స్టార్ నీతులు చెప్పడమే కానీ ఆయన పాటించడాన్ని వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలు చూస్తున్న సజ్జల భార్గవరెడ్డి ట్వీట్ చేశారు. ప్రజల భవిష్యత్తు కోసమే యువగళమని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర బుధవారం పోలిపల్లిలో ముగింపు కార్యక్రమం ఏర్పాట్లను గురించి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏ సభ జరగనంత బ్రహ్మాండంగా ఈ ముగింపు సభ జరగనుందని, అక్కడే ఎన్నికల శంఖారావం కూడా పూరిస్తామని వ్యాఖ్యానించారు. రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు స్వచ్ఛందంగా రానున్నారని, దీనికోసం 16 కమిటీలు పనిచేస్తాయని తెలిపారు. ఓ కార్యక్రమానికి 6 లక్షల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నట్లు ఆయన అన్నారు. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చినట్లేనని అన్నారు. తొలి వన్డేలో టీమిండియా గ్రాండ్ విక్టరీ సాధించింది. దక్షిణాఫ్రికాపై మరో 200 బంతులు ఉండగానే 8 వికెట్ల తేడాతో గెలుపొందింది. అర్షదీప్ సింగ్, అవేష్ ఖాన్ నిప్పులాంటి బంతుల దాటికి సఫారీలు 116 పరుగులకే ఆలౌట్ అయ్యారు. అనంతరం భారత్ 16.4 ఓవర్లలోనే విజయాన్ని సాధించింది. సౌత్ ఆఫ్రికా 27.3 ఓవర్లలో 116 పరుగులకే కుప్పకూలింది. అర్షదీప్ సింగ్ 5 వికెట్లు తీయగా అవేష్ ఖాన్ 4 వికెట్లు పడగొట్టాడు. అనంతరం బ్యాటింగ్లో శ్రేయస్ అయ్యర్, సాయి సుదర్శన్ హాఫ్ సెంచరీలతో రాణించడంతో కేవలం 16.4 ఓవర్లలోనే 2 వికెట్లు కోల్పోయి భారత్ లక్ష్యాన్ని ఛేదించింది. Player of the match award అర్షదీప్కు దక్కింది. పల్లవి ప్రశాంత్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. తన ఆటతో, తన క్యారెక్టర్తో బిగ్ బాస్ 7 విజేతగా నిలిచిన సామాన్యుడు. తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఆత్మహత్యకు పాల్పడి భూమిని చీల్చుకొని మొలకెత్తే విత్తనంలో ఎదిగి ఒదిగి రైతుగా కొత్త జీవితాన్ని మొదలుపెట్టి రైతు బిడ్డగా బిగ్ బాస్ 7లో తనదైన ప్రయాణంతో విజయాన్ని సాధించడం అంత సులువేం కాదు. ఎందరూ చిన్న చూపు చూసినా, తక్కువ చేసి మాట్లాడినా కష్టపడితే విజయం సాధించవచ్చు అని ఇన్స్పిరేషన్గా నిలిచిన పల్లవి ప్రశాంత్కి శుభాకాంక్షలు. తనదైన శైలిలో ఆడి రన్నర్గా నిలిచిన అమర్దీప్కు శుభాకాంక్షలు. స్పైగా బిగ్ బాస్ చరిత్రను మార్చిన మాస్టర్ మైండ్ శివాజీ బతుకు బతికించు అనే నినాదం గ్రేట్ అని చెప్పవచ్చు. ప్రిన్స్ ఎవర్ కుటుంబానికి ఇచ్చే వాల్యూ గురించి ఇప్పటి యూత్ నేర్చుకోవాలి. ఈ సీజన్ అన్ని సీజన్స్ కంటే మంచి రేటింగ్ వచ్చిందంటే కారణం స్పై స్పా బ్యాచ్లు అని ప్రేక్షకుల అభిప్రాయం. హైదరాబాద్ శివార్లో గాజుల రామారం 50 కోట్ల విలువ గల 50 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు అదిరిపోయే ప్లాన్ చేసి ఒక్కొక్క ఫ్లాట్ 60 గజాలతో దాదాపు 3000 ఇళ్ల నిర్మాణానికి స్కెచ్ పూర్తి చేసిన కబ్జాదారులు లోకల్ లీడర్ల సపోర్ట్తో చెలరేగిపోతున్నారు. ఒకప్పుడు అరటి పండ్ల వ్యాపారం చేసుకున్న వారు ఈ కబ్జాలు చేశారంటే నమ్మగలమా? నమ్మక తప్పదు. కబ్జా చేసిన వారిలో ఒకరు 70 ఎకరాల భూస్వామి. ఈయన కబ్జాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. తనకున్న రాజకీయ పలుకుబడి, అధికారుల అండ వల్ల 50 ఎకరాలు కబ్జా చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రేటు కట్టి 3000 ఇండ్లను కట్టకుండానే అమ్మేశారు. కొత్త ప్రభుత్వం రాగానే ఇలాంటి అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అక్కడ స్థలాన్ని కొని మోసపోయిన వారంతా లబోదిబో అంటున్నారు. అక్కడ నిర్మించిన ఇండ్లను కూల్చివేస్తున్నారు. ప్రస్తుతం కబ్జాదారులు పరారీలో ఉన్నారని అధికారులు వెల్లడించారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు కొత్త మలుపు తిరిగింది. వివేకానందరెడ్డి కుమార్తె సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి కేసు దర్యాప్తు చేపట్టిన సిబిఐ ఎస్పీ రామ్సింగ్లపై పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు. వివేక హత్య కేసులో కొందరు తనను బెదిరిస్తున్నారని వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి గతంలో ఆరోపించారు. సిబిఐ అధికారులకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని వివేక కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర్ రెడ్డి కూడా తనపై ఒత్తిడి తెచ్చారని కృష్ణారెడ్డి ఆరోపించారు. న్యాయం చేయాలని, రక్షణ కల్పించాలని ఎస్పీ అన్బురాజన్ను కలిసి వినతిపత్రం అందజేశారు. కొంతమంది నేతల పేర్లు చెప్పాలని సిబిఐ అధికారులు తనను ఒత్తిడి చేస్తున్నట్లు పిటిషన్లో పేర్కొన్నారు. పట్టించుకోకపోవడం వల్ల కోర్టును ఆశ్రయించాల్సి వచ్చిందని పిటిషన్లో ఆయన పేర్కొన్నారు. ఈ విషయంలో సునీత, రాజశేఖర్ రెడ్డి, సిబిఐ ఎస్పీ రామ్సింగ్లపై కేసు నమోదైంది.